मेरे नबी ने हाथ उठाया और मौला तूने चांद के टुकड़े कर दिए। मौला उस नबी के हम उम्मती हैं। ए अल्लाह, हम आपसे भीख मांगते हैं, हम तो उतने बड़े नहीं हैं, हम उतने चाह भी नहीं सकते हैं। मौला हमारी इबादतों को कबूल करके।
పండుగ సందర్భంగా తిరుపతి ఈద్గా మైదానంలో వాళ్ళందరూ కూడా ముస్లిం సోదరులకు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, నారా లోకేష్ గారి తరఫున, పల్లా శ్రీనివాస్ తరఫున అందరికి కూడా ఈద్ ముబారక్ తెలియజేయడం జరిగింది.
हमारे साथ में पट्टा होना बोली, इसलिए वो रुकया। हमारे आदमी क्या बोले थे, हमारा नाम को पट्टा दे दो, नहीं तो हमें नहीं चाहिए करके, इसलिए रुकया। इस बार जो हमें यहाँ हमारे काबिलियत एम एल ए साहब हैं और ये हमारे डॉक्टर साहब, इसके लिए ये ईदगाह के लिए इसके पहले मैंने हम प्रॉमिस कर रहे थे कि किसी हालत में ये ईदगाह मैं हासिल करको फरमा देखूं तुम्हें करके।
అదేవిధంగా ఇక్కడున్న ఈద్గా సమస్య పట్ల గతంలో కూడా తుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఈ యొక్క దీనికి బదులు ఏదైతే మన వేదాంతపురం అగ్రహారం దగ్గర ల్యాండ్ని ఇచ్చే విధంగా కూడా ఆ రోజు ప్రతిపాదన చేయడం జరిగింది.
मेहरबानी फरमा के दो मिनट दो मिनट दो मिनट दो मिनट, किसी हालत में ईदगाह कहने का देखते हैं।
తర్వాత ప్రభుత్వం రాకపోవడం ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఈద్గా మైదాన సమస్యను పరిష్కరించడానికి మేము అటు ఎమ్మెల్యే గారు అందరూ కూడా కలిసి ఆ యొక్క సమస్యను పరిష్కారానికి మా వంతు మేము కృషి చేయడం జరుగుతుందని కూడా ముస్లిం సోదరులకు హామీ ఇస్తూ అందరికి కూడా ఈద్ ముబారక్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో అసలు ముస్లిం సోదరులు హిందువులు అందరూ కూడా కలిసిమెలిసి కలిసిమెలిసి ఎల్లకాలం ఇలాగే ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मुअज़्ज़िज़ हज़रात।
ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. పేద ధనిక అనే తారతమ్యము లేకుండా ఒక నెల రోజులు రంజాన్ మాసములో కఠోర దీక్ష చేస్తూ అల్లాను ప్రార్థిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మాసం రోజులు ఇంటిల్లి పాది కుటుంబ సమేతంగా ఇంట్లో కూడా నమాజ్ చేసుకుంటూ మసీదుల్లో నమాజ్ చేసుకుంటూ ఒక ఆనవాయితీగా ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద పండుగ చేసుకునే సమయం రంజాన్ మాసం. ఇటువంటి రంజాన్ మాసంలో మన అల్లా సూచించిన సూచనలు క్రమశిక్షణ, దానగుణం, శక్తి, భక్తిభావం కలయిక ఈ యొక్క రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో అల్లా దయ అందరిపైన ఉంటుందనేసి కూడా తెలియజేసుకుంటూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముస్లింల పాలిటి తను ఎన్నలేని ప్రేమ చూసుకుంటూ గౌరవ ఎన్టీ రామారావు, దివంగత ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అప్పటి నుంచి కూడా ముస్లింలు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారు. గత ఐదేళ్లలో ఇనాములకు శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండింది. అవన్నీ కూడా మన ప్రభుత్వం తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి మసీదుకు మన ఐదు వేల రూపాయలు ఇవ్వడం ఆనవాయితీగా చేస్తున్నారు. అంతేకాకుండా ఇనాములకు మౌజములకు ఐదు వేలు పదివేలు ఇస్తూ ఇచ్చి వాళ్ళని మసీదులను కూడా బలోపేతం చేసుకుంటూ వాళ్ళని కూడా ప్రార్థనలు తెలియజేసుకుంటూ ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ముస్లింలు చూసిన ఆదర అభిమానాలను ఎప్పటికీ మర్చిపోలేను. ఖచ్చితంగా కూడా వాళ్ళకు ఎల్లప్పుడూ ఏది జరిగినా ముస్లింలకు అండగా తోడుగా ఉంటాననేసి మరొక్కసారి తెలియజేస్తూ, ఈ ఈద్గా మైదానం కూడా ఇందాక చెప్పడం జరిగింది, మరొక్కసారి చెప్తున్నాను. ఇది రైల్వే జోన్లో కొంత కలిసి ఉంది, రైల్వే వాళ్ళు మాది అని అంటున్నారు. దేనికి ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి దీన్ని ఏమి అనుకూలము చే అనుకూలంగా చేసే విధంగా ప్రయత్నిస్తామనేసి కూడా ఈ ఈద్గాకు మైనార్టీ సోదరులకు చెప్తూ తెలియజేస్తున్నాను. ఇన్ కేస్ ఒకవేళ కానప్పుడు ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా సూచించేదానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, రెవెన్యూ దృష్టికి తీసుకెళ్ళి ఆల్టర్నేట్ ల్యాండ్ కూడా ఈద్గాకు మైనార్టీ సోదరులకు కల్పించే భావం చేసుకుంటాననేసి కూడా తెలియజేసుకుంటూ, రంజాన్ మాసంలో ఈ ప్రార్థనలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి ఎన్డీఏ కూటమి నాయకులందరినీ భాగస్వాములు చేసి.